Hi guys, welcome to Jatayu Farms. నన్ను చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, పుంజు నీరసంగా ఉంటుంది, లేదా మేత సరిగా తినట్లేదు, లేదా ముఖం తెల్లబడిపోయి పాలిపోయినట్టు అయిపోయింది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో మనం ఇవన్నిటికి ఏకైక సొల్యూషన్ అయిన లివర్ టానిక్. సో ఈ లివర్ టానిక్ ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, నేనైతే ఏ లివర్ టానిక్ వాడుతున్నాను అనేది ఈ వీడియో మనం చూద్దాం. ముందుగా ఈ వీడియోలో మనం నేను నా ఫామ్లో వాడే లివర్ టానిక్ ఏంటనేది చూద్దాం. నేను నా ఫామ్లో వాడేది హిమాలయ లివ్ 52 అనే లివర్ టానిక్. నేను ఇంతకుముందు బయోలివ్ వాళ్ళది కూడా వాడేవాడిని. బయోలివ్ వాళ్ళది నాకు పర్లేదు అనిపించింది, కానీ ఈ హిమాలయ లివ్ 52 వాడడం మొదలెట్టిన తర్వాత నాకు చాలా డిఫరెన్స్ అయితే తెలిసింది. సో అప్పటి నుంచి నేనైతే హిమాలయ లివ్ 52 మాత్రం వాడుతున్నాను. చాలా ఫార్మ్స్లో ఈ లివర్ టానిక్ని పెద్దగా కన్సిడర్ చేయరు, అంటే పెద్ద సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా వ్యాక్సిన్స్ వేయించేసాను కదా, లేదా నా దగ్గర మెడిసిన్స్ రెడీగా ఉన్నాయి కదా, ఏది వచ్చినా పర్లేదులే అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ ప్రతి ఫామ్లోని లివర్ టానిక్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిన ఒక మెడిసిన్. ఇప్పుడు మనం ఈ లివర్ టానిక్ అనేది దేనికి దేనికి ఎప్పుడెప్పుడు ఎలా వాడాలనేది మనం చూద్దాం. ముఖ్యంగా ఈ లివర్ టానిక్ అనేది పేరులో ఉన్నట్టుగానే మనకి లివర్కి బాగా యూజ్ అవుద్ది. మీకు నార్మల్గా లివర్ ఏం ఫంక్షన్ చేస్తుందని తెలిస్తే మీకు ఫుడ్ అరుగుదలకి అలాగే లివర్కి డైరెక్ట్ కనెక్షన్ ఉందనే విషయం మీకు అర్థమవుద్ది. నాకు తెలిసినంతవరకు మన మనుషుల్లో అయినా కోళ్ళల్లో అయినా లివర్ అనేది మన ఫుడ్ అరుగుదలకి కావాల్సిన జ్యూసెస్ని ప్రొడ్యూస్ చేయడానికి యూజ్ అవుద్ది. సో దీన్ని బట్టి మీకు ఆల్రెడీ అర్థమయ్యి ఉంటుంది, మన కోడి మేత సరిగా తినట్లేదంటే ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది లివర్ టానిక్ వాడాలి. అలాగే ఎంత తిన్నా కోడికి అరగకుండా కోడి వేసే రెట్టలో డైరెక్ట్గా మనం పెట్టిన ఫీడ్ లాగా వచ్చేస్తూ ఉంటే అప్పుడు కూడా మనం లివర్ టానిక్ వాడుకోవాలి. మీరు ఎప్పుడన్నా గమనించుంటే మన పెట్ట లేదా పుంజు అనే దాని ముఖం చాలా రెడ్గా ఉంటుంది. అలాగే మన పెట్ట ముఖం గుడ్లు పెట్టే సమయంలో చాలా రెడ్గా ఉంటుంది. ఒకవేళ ఇలా కాకుండా మన పెట్ట లేదా పుంజు ముఖం తెల్లగా అయిపోయి పాలిపోయినట్టు అయిపోతూ ఉంటే అప్పుడు మీరు ఫస్ట్ వాడాల్సిన మెడిసిన్ లివర్ టానిక్. అలాగే ఏదైనా పెట్ట లేదా పుంజు ఏ కారణం లేకుండా నీరసంగా ఉన్నట్టు అనిపిస్తే మీకు ఫస్ట్ ఫస్ట్ మనం లివర్ టానిక్ వేసుకుని చూసుకోవచ్చు. వీటన్నిటికి కూడా ఫస్ట్ మనం యూజ్ చేసిన మెడిసిన్ వచ్చేసి లివర్ టానిక్. సో ఈ లివర్ టానిక్ని 0.5 ml లేదా 1 ml రోజు ఉదయాన్నే ఒక 5 డేస్ వరకు ఇచ్చుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన కోడి నీరసంగా ఉన్నా, లేదా ముఖం తెల్లబడిపోతూ ఉన్నా, లేదా మేత అరగకుండా ఉంటున్నా ఇటువంటి కేసెస్లో మనకు రికవరీ ఉంటుంది. ఇవన్నీ కాక లివర్ టానిక్ వల్ల ఇంకొక బెస్ట్ యూజ్ ఏంటంటే పిల్లల విషయంలో. పిల్లలు ఎప్పుడన్నా మీకు డల్గా ఉన్నట్టు అనిపిస్తే వెంటనే 0.3 ml liver tonic అలాగే 0.1 ml విమరాలు తీసుకుని ఆ రెండింటిని బాగా మిక్స్ చేసి ఆ పిల్లకు పట్టిస్తే కొద్దిసేపట్లో చాలా రికవర్ అవుతుంది. చూసారు కదా, ఇవి లివర్ టానిక్ వల్ల ఉన్న కొన్ని అద్భుతమైన ఉపయోగాలు. ఒకవేళ మీ ఫామ్లో కనుక లివర్ టానిక్ అనేది వాడకుండా ఉంటే వెంటనే లివర్ టానిక్ తెచ్చి పెట్టుకోండి. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఈ రోజు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి మీరు అనుకుంటే షేర్ చేయండి. Thank you.